నందిని వెన్నెలాని తీసుకొని వచ్చి గన్నను గురిపెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వైష్ణవి వచ్చి, ఇదిగో అత్త నువ్వు అడిగిన ఫోన్ నీ దగ్గరికే తీసుకొని వచ్చేసాను, వెన్నెలాని విడిచిపెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు కదా లైన్లోకి వచ్చారు మీరు అని చెప్పేసి అయితే అనుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి తన చేతితో మొబైల్ ఇస్తూ తన దగ్గర ఉన్న గన్నని కిందన పడేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ గన్న కోసమని కిందకు వంగుంటూ ఉంటారు. అలా గన్న కోసమని చెప్పి గొడవ పడుతూ ఉంటారు. మర్యాదగా ఇచ్చేవే గన్నని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి, లేదు అత్త నీకు ఎలాగైనా సరే ఈ గన్నని ఫోన్ని ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అలా ఒకరినొకరు తోసుకుంటూ ఒకరినొకరు కొట్టుకుంటూ అలా ఉంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని వైష్ణవిని కిందకు తోసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతే వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ వైష్ణవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం చాలా కంగారు పడిపోతూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.